ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతని పేరు కిరణ్. కిరణ్ తన తల్లిదండ్రులతో పాటు ఒక చిన్న ఇంట్లో ఉండేవాడు. వారి కుటుంబం చాలా సాధారణమైనది, కాని వారు ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు. కిరణ్ తన తండ్రి రోజూ కష్టపడి పనిచేస్తూ కుటుంబానికి కావలసిన వస్తువులు కొనుక్కునేవాడు. కాని కిరణ్ డబ్బు విలువ తెలియదు. అతను ఎప్పుడూ కొత్త బొమ్మలు, చాక్లెట్లు కోరుకునేవాడు మరియు తన తండ్రిని అడిగేవాడు, "నాన్నా, నాకు ఇవి కావాలి." ఒకరోజు కిరణ్ తన తండ్రిని అడిగాడు, "నాన్నా, మనకు ఎందుకు ఎక్కువ డబ్బులేదు? నాకు ఇంకా బొమ్మలు, చాక్లెట్లు కావాలి." అతని తండ్రి నవ్వుతూ, "కిరణ్, డబ్బు అనేది చెట్టుకు పండ్లు లాంటిది కాదు. దాన్ని సంపాదించడానికి కష్టపడాలి. నేను రోజూ కష్టపడి పనిచేస్తున్నాను మరియు మన అవసరాలకు తగినంత డబ్బు సంపాదిస్తున్నాను. డబ్బు విలువ తెలుసుకోవడం చాలా ముఖ్యం," అని అన్నాడు. కిరణ్ తన తండ్రి మాటలు గట్టిగా గుర్తుంచుకున్నాడు. అతను తన తండ్రితో పాటు పనిచేయడం ప్రారంభించాడు. అతను తోటలో కూరగాయలు పండించడం మరియు వాటిని మార్కెట్లో అమ్మడంలో సహాయం చేసేవాడు. కిరణ్ తన తండ్రి కష్టపడి డబ్బు సంపాదించడం చూసి అతనికి డబ్బు విలువ తెలిసింది. ఒకరోజు కిరణ్ తన తండ్రిని అడిగాడు, "నాన్నా, ఇప్పుడు నాకు డబ్బు విలువ తెలిసింది. ఇక ముందు నేను డబ్బును వృథా చేయను," అని అన్నాడు. అతని తండ్రి ఆనందంతో అతనిని కోగలించుకున్నాడు. "కిరణ్, డబ్బు విలువ తెలుసుకోవడం చాలా ముఖ్యం. దాన్ని సరిగా ఉపయోగించుకుంటే మన జీవితం సుఖంగా ఉంటుంది," అని అన్నాడు. ముగాంపు. డబ్బు అనేది కష్టపడి సంపాదించాలి మరియు దాన్ని సరిగా ఉపయోగించుకోవడం చాలా ముఖ్యం. డబ్బు విలువ తెలుసుకుంటే మన జీవితం సుఖంగా మరియు సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి డబ్బును విలువైనదిగా ఉపయోగించుకోండి.